రైట్, ఒక్క నిమిషం, bakka judson గారు ఫోన్ చేస్తూ ఉన్నారు. అన్న గుడ్ మార్నింగ్.
సార్ నమస్తే.
నమస్తే, లైవ్లో ఉన్నా అన్న.
ఆ, నమస్తే.
అన్న ఏమైంది, సస్పెండ్ చేసిర్రా?
ఆ, అవునవును.
ఎందుకు? ఇది revanth reddy పూర్తి స్థాయిలో మీ పైన కక్ష కట్టినట్టు గతం నుంచి కూడా ఇప్పటిదాకా.
అంటే ఆయన వాయిస్ ఉన్నోళ్ళు, బ్రెయిన్ ఉన్నోళ్ళు, స్పైన్ ఉన్నోళ్ళు వద్దు. నాకేమో డబల్ బ్రెయిన్, డబల్ డబల్ స్పైన్, ఏడోడుచుకుంటాడు. ఆ ఆయన ఏవో ఆయన ఈసారి ఏంటంటే బీజేపీని గెలిపించే పని మీద ఉన్నాడు, బడే బాయ్ని గెలిపించే పని మీద చోటే బాయ్ ఉన్నాడు.
ఇప్పుడు రే
దానికోసమే ఇవాళ ఇక్కడ క్యాండిడేట్ అనౌన్స్ చేస్తాడు, మా మీడియా చేవెళ్ళ క్యాండిడేట్ తీసుకుపోయి లోకల్ వాళ్ళని తీసుకుపోయి ఆడబెడతాడు. ఆ వరంగల్ పార్టీ వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. ఏంటంటే రేపు ఎన్నికల ముందు ఇప్పుడు నేను పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టమని ఏడో చెప్పలేను.
అవును
పార్టీ వ్యతిరేకం అంటే అది కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టే ప్రయత్నం చేస్తుండ్రు, ఈ సొంటలకు ఇచ్చు తప్పు అని నేను అన్నా. కేశవరావు అనేటువంటి ఇంటికి ఎందుకు పోవాలి?
అవును
ఆ వీళ్ళు కడియం శ్రీహరి అంటే ఎందుకు తెచ్చుకోవాలి? కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని బండ బూతులు తిట్టిన వాళ్ళు.
అవును.
వాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు పోటీ చేస్తుండాడా? మామూలుగా తిట్టాలి రాహుల్ గాంధీని అక్టోబర్ మన రెండు వేల పదకొండులో గూగుల్లో కొడితే పేపర్లలో వస్తుంది. భయంకర పప్పు అని తిట్టిండు, మోడీ కంటే ఎక్కువ తిట్టిండు. వీళ్ళని తీసుకొని వచ్చి నువ్వు ఏరుకొని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక అన్ని మాక్సిమం టికెట్లు రెండు మూడు పార్టీలు మారిన వాళ్ళకే ఇచ్చిండ్రు, ఒకటే పార్టీ ఉన్న వాళ్ళకి ఎక్కడ ఇస్తలేరు.
అసలు ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికలకు గాను అందరూ కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది.
అంతే, ఒక నల్గొండ తప్ప, నల్గొండ రఘువీర్ రెడ్డి తప్ప తక్కిన అన్ని సీట్లల్లా మినిమం రెండు మూడు పార్టీలు పోయేటోళ్ళకే ఇక్కడ ఇది.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒకవేళ గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి అనుకుంటే కాంగ్రెస్ పార్టీలు ఉంటారా, వీళ్ళు బీజేపీలో పోయే అవకాశాలు ఉంటాయా?
వీళ్ళు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ గెలిపించే పని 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 మీద ఏం లేడబ్బా. ఇలా పిఆర్ ఇప్పుడు నా సొంత సస్పెండ్ చేసిందంటే ఇప్పుడు నేను కిషన్ రెడ్డి మీద షార్ట్ షీట్ రేపు రిలీజ్ చేద్దాం అనుకున్నా, అరుణ్ రమేష్ మీద రిలీజ్ చేద్దాం అనుకున్నా, చాలా మంది మీద మనం పబ్లిక్ లో పోయే పరిస్థితి ఉండే.
ఓకే,
వీడు పోవద్దు, పార్టీకి నష్టం చేయలేదు, ఓట్లు వాడద్దు పార్టీకి. ఇలా మోడీతోనే ఆయనకున్న హిడెన్ ఎజెండాను ఫుల్ఫిల్ చేయడానికి కాంగ్రెస్ ఐడియాలజీతో ఉన్న వాళ్ళను సస్పెండ్ చేయాలి. స్వతహాగా అదంతా ఆర్ఎస్ఎస్ బ్యాచ్ కదా. ఆయన ఆయన హిడెన్ ఎజెండా అది, దాన్ని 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 నెరవేరుస్తుంది ఆయన.
ఇంకా ఇంకా కూడా రేవంత్ రెడ్డిలో ఆ మూలాలు ఉన్నాయంటారా?
థౌజండ్ పర్సెంట్ ఉన్నాయి, థౌజండ్ పర్సెంట్ ఉన్నాయి. అందుకనే కదా ఈ రోజు మీరు మా సొంత అడగదగ్గ అరే ఎన్ని కేసులు కొట్టాన బ్రదరు, మీరు చూసిండ్రు.
అవునవును
ఒక్క రోజు పిలిచి ఒక్క రోజు ఆయన పీసీసీ ఒక్క ఒక్కసారి పిలిచారు, ఎన్ని కేసులు కొట్లాడుతున్నావు, మనం ఏమైనా అడ్వకేట్ ప్రొవైడ్ చేద్దామా, లేకుంటే ఒక పేపర్ కు టైపింగ్ కొట్టడానికి ఎవరైనా మనిషిని అరేంజ్ చేయాలన్నా ఆఫీస్ వాడుకో. ఒక్క రోజు పిలిచి మాట్లాడలేదప్పా. మీరన్నా అరే మంచి పని సబ్జెక్ట్ తీరుస్తున్నావు అని పిలిచి ఇంటర్వ్యూలు చేసిండ్రు, ఒక్క రోజు కూడా వీళ్ళు పిలిచి మాట్లాడలేదు. ఆ అంటే వీళ్ళకి ఏం కమిట్మెంట్ ఉందన్నట్టు. పార్టీ అధికారం రావద్దనే ఉండే, అధికారంకి వచ్చింది, సీట్లు వచ్చినాయి, ఆంధ్ర మీడియాని మేనేజ్ చేసింది, ఈయననే సీఎం ఈయననే సీఎం అని రాపించుకున్నాడు. ఢిల్లీలో కొంతమందిని మేనేజ్ చేయించుకొని అయిండు అయిండు. కానీ నాకు పరిపాలన ఎన్ని ఎన్ని ఏ డిపార్ట్మెంట్ రివ్యూ మీటింగ్ పెట్టిండు? నలభై ఆరో జీవో నేను అడిగింది ఏంది, నేను చేసిన క్రమశిక్షణ తప్పేంది? నలభై ఆరో జీవో మీరు అధికారం రాగానే కొట్టేస్తాను నువ్వే అన్నావు, అదేమైందని అడిగిన. రాహుల్ గాంధీతోని ధరణి కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ధరణి కొట్టేస్తామని చెప్పి వరంగల్ నువ్వు ఆయనతో చెప్పించి.
అయినా అయినా మీరు కూడా మీ పార్టీలో ఉండి మీ మీ పార్టీ నాయకుని మీరు ఎట్లా ప్రశ్నిస్తారన్న?
ఎవరు మనం మనం మాట ఇచ్చిన మాట మీద ఉండాలి కదా, అదే కదా కాంగ్రెస్ ఐడియాలజీ.
మీరు
ఇప్పుడు మనం మాట పబ్లిక్ ప్రజా వేదికలు రాహుల్ గాంధీతో నువ్వు మాట ఇప్పించి మాట ఎట్లా తప్పుతావు నువ్వు? ఇప్పుడు నవీన్ మిత్తల్ అనేటువంటి దొంగ నువ్వే అంటే వాడిని ఎట్లా పెట్టుకున్నావు నువ్వు ధరణి కమిటీని? ఆయన కింద కాంగ్రెస్ నాయకులు కోదండ రెడ్డి గారు వీళ్ళు పనిచేయాలన్నా నువ్వు ఎట్లా ఎట్లా న్యాయం చేయగలుగుతావు? ఈ రోజు మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతుండ్రు కదా బ్రదరు.
అవును,
ఫోన్ ట్యాపింగ్ లా శ్రీనిధి వరల్డ్ బ్యాంక్ నిధులతో నడిచే శ్రీనిధి ఆ విద్యాసాగర్ ఏంటంటే నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు. అక్కడికి వెళ్ళి వాటి సర్వీస్ ప్రొవైడర్ తీసుకొని నేను బాధాత సిపికి నేను కంప్లైంట్ ఇచ్చిన దీని మీద.
ఓకే,
వాడు అట్నే కొనసాగుతాడు. వాడు వాడి తమ్ముడు నీ దగ్గర అడ్వైజర్ ఉంటాడు. ఇవన్నీ ఇటువంటి అంశాలన్నీ కూడా ఇది ఉన్నది. ఈరోజు ట్యాపింగ్ అంటే నువ్వు నువ్వు ఏమైనా చేస్తే పర్ఫెక్ట్ చేయి. నువ్వు స్కామ్లను లోపడేస్తావు, గొర్రెల స్కామ్ అన్నావు. వాడు లక్ష్మారెడ్డి అంటాడు బాగా బ్రహ్మాండంగా విల్లాలు ఉన్నాడు, వందల కోట్లు సంపాదించుకొని. నువ్వు అలా బహుజనులను తీసుకుపోయి ఏసీబీ కేసు వల్ల వాళ్ళనేమో సెంట్రల్ జైలు పంపినావు. మరి లక్ష్మారెడ్డి గారిని ఎందుకు ముట్టుకోవు? అది నేను చెప్తున్నా కదా, ఇవి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క తీరుగా వీళ్ళు ఇస్తారు. వాళ్ళు ఏదో చేస్తున్నాం ఏదో తొక్కుతున్నాం అనుకుంటారు కానీ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళను అదేం కాదు. ఇవాళ కూడా మేము కాంగ్రెస్ వాదుగానే ఉంటాము. రేపు కాంగ్రెస్ పార్టీకే ఓటు వేపిస్తా, కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేపిస్తా, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తా.
రైట్. ఇప్పుడు అంటే మీ పరిస్థితి ఏంది? ఈ మాదిగల గొంతు గొంతుకపై కాంగ్రెస్ వేటు అన్నది నమస్తే తెలంగాణలో వార్తా కథనం చూస్తూ ఉన్నాం.
వాస్తవం కూడా అదే జరుగుతుంది కదా ఈ రోజు. అంటే బీజేపీ మాదిగల దగ్గర తీసుకుంది, మందకృష్ణ మాదిగలను పెద్ద దగ్గర తీసుకుంది, పెద్ద మీటింగ్ పెట్టింది.
అవు
బీజేపీ డైరెక్షన్ అయినా మాదిగల టికెట్లు ఇవ్వలేదు, మాదిగల కాంగ్రెస్ పార్టీ అన్యాయం జరిగిందని వీళ్ళు అనుకోవాలి, వీళ్ళు పోయి బీజేపీకి ఓటేయాలి అనేది హిడెన్ ఆ ఆర్ఎస్ఎస్ ఆ Revanth Reddy agenda ఇది.
ఓకే, అంటే బీజేపీ ఏమో మాదిగల దగ్గర అవుతా ఉంది, కాంగ్రెస్ దూరం పెట్టింది అన్నది మాదిగలకు అర్థం కావాలి.
అర్థం కావాలి. వీళ్ళు పోయి బీజేపీ కోటేయాలి అనేది వాళ్ళ స్కెచ్.
అచ్చా,
అది ఇంప్లిమెంట్ అవుతుంది. నీకు ఈ భారతదేశ చరిత్రలో ఏ రోజు కూడా మాదిగ ఒక్కని కూడా టికెట్ ఇయ్యని రోజు ఏ రోజు కూడా లేదు.
అవు,
ఫస్ట్ టైం ఇది ఇంప్లిమెంట్ అవుతుందని అంటే దీని బ్యాక్గ్రౌండ్ revanth reddy ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని, బీజేపీ సిద్ధాంతాన్ని అమలు చేస్తుండు.
మరి మరి ఇదంతా ఏఐసిటి అధిష్టానం అంతా చూస్తలేదా ఇదంతా?
వాళ్ళకే చెప్పాలి బ్రదర్. ఫస్ట్ టైం నేను చెప్తున్నా కదా, మౌనంగా ఉంటుందని అంటే ఇవాళ సెక్రటరీ ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆమెకు నేను తెలుసు, నా పనితనం తెలుసు, అన్ని తెలుసు ఆమెకు. ఆమెనే మౌనంగా ఉంటుందని అంటే ఇక మనం దాన్ని ఏం చెప్పగలుగుతాం?
ఓకే, అంటే మీ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది ఇప్పుడు?
ఇవాళ మూడు గంటల ప్రెస్ మీట్ పెట్టినా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లా. నాది తెలంగాణ వనరుల రక్షణ సేన అని, అది రక్షణ సమితి అని నేను ఇవాళ లాంచ్ చేస్తున్నా.
ఓకే,
ఈ కొన్ని విషయాలు చెప్పుకుంటా.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా, ఇతర పార్టీ వైపు ఏమన్నా చూస్తారా?
లేదు, వేరే పార్టీ సవాలే లేదు. నేను కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తా. వీళ్ళ ఇదే ఎజెండా నేను ఎందుకు ఫుల్ఫిల్ చేస్తా?
అరే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించడం బహిష్కరించారు కదా,
పార్టీ వీళ్ళు అయ్యేది కాదు కదా. వీళ్ళు వీళ్ళు రాజకీయ సంచార జీవులు, ఈడ పచ్చకుంటాడు తిరుగుతా ఉంటాయి. కేశవరావు, రేవంత్, కళ్యాణ్ శ్రీహరి వీళ్ళంతా పెట్టెలు పట్టుకొని తిరుగుతారు, మూటలు నెత్తి మీద పెట్టుకొని ఏడ పంచకుంటే ఆడ పోతా అంటారు. మేము అట్లా కాదు కదా, మేము ఐడియాలజీ కోసం ఉన్నాం కాంగ్రెస్ పార్టీలా, పదవుల కోసమో లేకుంటే ఇటు కోసమో కాదు. వాళ్ళు పార్టీ సభ్యత్వం తీయగలుగుతారు కానీ ఐడియాలజీతో మమ్మల్ని దూరం చేయలేరు.
రైట్. ఇంత కరడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు అంటే మీలాంటి వాళ్ళను, అంటే మీరు ఎన్నో ఇష్యూ, రావిరాల ఇష్యూ కావచ్చు, ఇంకా ఇష్యూ కావచ్చు, చాలా నేను ఇందాక ప్రస్తావించిన అన్ని, అంటే పూటకో ఇష్యూ కూడా ఉన్నది రాష్ట్రంలో నడుస్తూ ఉన్నదన్న ఇష్యూ కాజ్ బేస్డ్ పనిచేసేటటువంటి కార్యకర్తలను, నాయకులను అధిష్టానం ఎందుకు పక్కన పెడుతుంది అంటే ఏం చెప్తారు ఒక్క మాటలా?
ఇవాళ అధిష్టానం ఆలోచించాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు కార్యకర్తలను కాపాడుకోలేని నాయకత్వం ఫస్ట్ టైం నేను చూస్తున్నా. అంటే ఇన్ఛార్జ్లు ఇన్ఛార్జ్లు ఎట్లున్నారు అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇక్కడ ఇన్ఛార్జ్ మీద ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇన్ఛార్జ్ ఒక్క రోజు కూడా నేను ఎందుకు పిలవలేదని, ఇన్ఛార్జ్ ఎట్లా తయారైనంటే ఇప్పుడు నాకు బాగా పరిచయం ఇప్పుడు ఉన్నామే, కానీ కేవలం గొప్ప లైన్లకు ఒక్కొక్కసారి పది పది సార్లు పోతాను, గొప్పల ఫోన్లు లేపుతున్నారు. అరే వీరు పార్టీ కష్టపడి ఆమెనే చెప్పింది, ఇక్కడ నీ అంత పని ఎవ్వరు చేయలేదని ఆమెనే అన్నది. బాధాప్త మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ తో నేటా డిసోజాతోని గాంధీ భవన్ లోనే అన్నది బాజాప్తా. అసలు పిలిపించే బ్రదర్ ఎంపీ ఎలక్షన్ ముందు ఇది నష్టము, నువ్వు రా మనం మాట్లాడదామని చెప్పేసి మాట్లాడలే, మనం అవసరం లేదు ఇళ్లకు, బయటి పార్టీలో వచ్చేవాళ్ళకు ఇళ్లకు ఇళ్ళ ఇళ్ళ పిలువని పేరు అంటానికి తిరిగినట్టు తిరుగుతాను.
పిలుస్తారు.
వాళ్ళు పార్టీకి మోసం చేసి కష్టకాలంలో వదిలేసిపోయిన వాళ్ళు ఇళ్లకు, అదే కష్టకాలంలో పార్టీని లేపిన వాళ్ళను మా పలకరించే పరిస్థితి లేదు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీలో బాగా సంపాదించున్నారు కాబట్టి అలా ఇళ్ళకు పోతారు.
ఓకే,
అట్లా.
రైట్ అన్న, నేను నేను ఇంటర్వ్యూ చేస్తాను నేను మిమ్మల్ని. Thank thank you అన్న. రైట్.